ప్రభావతి సత్యంతో ఇలా చెబుతూ ఉంటుంది. ఆ మీనా ఈరోజు వంట చేయకుండా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిందండి. ఎక్కడికి వెళ్ళిందో ఏంటో ఇంతవరకు రాలేదు, వంట కూడా చేయలేదు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాలు వస్తాడు. బాలు రాగానే తన మాటలు విని ఏంటి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ప్రభావతి అయితే మీనా పొద్దున్ననగా ఎక్కడికో వెళ్ళింది, ఇంతవరకు రాలేదు, ఇంట్లో వంట ఎవరు చేస్తారనుకుంటున్నారు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది బాలుని. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు. మీనా ఎక్కడికి వెళ్ళిందో ఏంటో నాకు తెలియదు. మీనా పొద్దున్న నేనేదో మీనా మీద చిరాకు పడ్డాను, నేను తిట్టానని మీరు కూడా ఇంట్లో ఏదో గొడవలు వచ్చాయని చెప్పి మీరందరూ కలిసి మీనానే అన్నారు. దానికి మీనా బాధపడింది, కోపం కూడా వచ్చింది. అందుకే మీనా బయటకు వెళ్ళిపోయింది. ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ మీనాని తిడుతూనే ఉన్నారు. అందుకే మీనా ఎంతని భరిస్తుంది నాన్న, నువ్వైనా చెప్పు. అందుకే మీనా మన మాటలు భరించలేక వెళ్ళిపోయింది అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట విని ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అయ్యో మీనా ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో బాలు అయితే మీనా వాళ్ళ చెల్లికి ఫోన్ చేసి హలో మీ అక్కకు ఒకసారి ఇవ్వవా అని చెప్పి బాలు మీనా వాళ్ళ చెల్లిని అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ చెల్లి అయితే అదేంటి బావా, అక్క అక్కడ ఉంటే నన్ను ఇక్కడ ఫోన్ ఇమ్మంటావేంటి, అక్క మీ ఇంటి దగ్గరే ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మీనా మీ ఇంటికి రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు బావా, అక్క మీ ఇంటి దగ్గరే ఉంది కదా, మా ఇంటికి ఎందుకు వస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని బాలు ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే మీనాని వెతకడానికి అయితే బయలుదేరుతాడు. ఇక అక్కడ ఉన్న మీనా వాళ్ళ చెల్లి ఫోన్ మాట్లాడుతూ ఉండడం చూసి వాళ్ళ అమ్మ సుమతి వచ్చి ఏంటమ్మా ఏమైంది, బావ ఎందుకు ఫోన్ చేశాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏం లేదమ్మా అక్క ఇంట్లో కనిపించడం లేదంట, ఇక్కడికి వచ్చిందేమోనని బావ ఫోన్ చేసి అడుగుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సుమతి అలాగే వాళ్ళ కొడుకు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న మీనా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక శివ అయితే ఏమన్నాడో ఏంటో, బావ బాలు బావ ఏదో అనుంటాడు, అందుకే ఇలా చేసింది అక్క అని చెప్పి శివ అంటూ ఉంటాడు.